నమస్కారం, SITI CABLE NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
ఈ ఏడాది మార్చి ముప్పై ఒకటవ తేదీ నాటికి పదిహేను పాయింట్ ఆరు నాలుగు కోట్ల రూపాయల నికర లాభం ఆర్జించిన ది కాకినాడ కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ ఖాతాదారులకు మరిన్ని మెరుగైన సేవలను అందిస్తోందన్న బ్యాంక్ చైర్మన్ చిట్టూరి రవీంద్ర. కాకినాడ నగర వ్యాప్తంగా ఘనంగా ఎమ్మెల్యే వనమాడి కొండబాబు జన్మదినోత్సవ వేడుకలు. కేక్ కట్ చేసి బాణాసంచా పేల్చి పలు సేవా కార్యక్రమాలు నిర్వహించిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు. కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడ తుల్యభాగ్య నదీ తీరంలో ఈ నెల ఇరవై ఆరున భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామివారి పదిహేనవ భక్త సమ్మేళనం. ప్రతి ఒక్కరూ పాల్గొని జై జై నారాయణ స్వామివారి ఆశీస్సులతో పాటు శ్రీ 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 వెంకయ్య స్వామివారి ఆశీస్సులు కూడా పొందాలన్న ఆశ్రమ నిర్వాహకులు.
ఇక డీటెయిల్స్ చూస్తే, the Kakinada cooperative town bank limited ఈ ఏడాది మార్చి ముప్పై ఒకటవ తేదీ నాటికి పదిహేను పాయింట్ ఆరు నాలుగు కోట్ల రూపాయల నికర లాభం ఆర్జించిందని, ఖాతాదారులకు మరిన్ని మెరుగైన సేవలను బ్యాంకు అందిస్తోందని బ్యాంకు చైర్మన్ చిట్టూరి రవీంద్ర తెలిపారు.
ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బ్యాంక్ నలభై ఆరవ వార్షిక ఆదాయం వివరాలను వెల్లడించారు. రాష్ట్రంలో ఉన్న కోఆపరేటివ్ బ్యాంకుల్లో నలభై ఆరు బ్రాంచుల్లో పద్దెనిమిది వందల అరవై కోట్ల టర్నోవర్తో కాకినాడ కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ రెండవ స్థానంలో ఉందన్నారు. బ్యాంక్ ఈ ఏడాది మార్చి ముప్పై ఒకటికి వెయ్యి నూట పది పాయింట్ నాలుగు సున్నా కోట్ల డిపాజిట్లు, ఏడు వందల యాభై పాయింట్ ఒకటి ఆరు కోట్ల రుణాలు ఉన్నట్లు చెప్పారు. మార్చి ముప్పై ఒకటి నాటికి యాభై నాలుగు వేల రెండు వందల నలభై మూడు మంది సభ్యుల ఇరవై తొమ్మిది పాయింట్ మూడు ఏడు కోట్లు వాటాధనం కలిగి ఉందని, అలాగే బ్యాంకుకు నూట ఎనభై నాలుగు పాయింట్ ఐదు ఆరు కోట్లు సొంత నిధులు ఉన్నాయని అన్నారు. ఈ ఏడాది సభ్యులకు పన్నెండు శాతం డివిడెంట్ ఇచ్చేందుకు పాలకవర్గం ఆమోదించిందని తెలిపారు. గతంలో లాగానే ఈ ఏడాది కూడా బ్యాంక్ ఏ గ్రేడ్ సాధించి ముందంజలో ఉందన్నారు. బ్యాంక్ డిపాజిట్లు వెయ్యి కోట్లు దాటడంతో రిజర్వ్ బ్యాంక్ టౌన్ బ్యాంక్ను టైర్ త్రీ స్థాయి బ్యాంకుగా గుర్తించిందని, ఇది విశాఖ కోఆపరేటివ్ బ్యాంక్ తర్వాత స్థానంలో ఉందన్నారు. రెండు వేల కోట్ల డిపాజిట్ల సేకరణే లక్ష్యంగా బ్యాంకు పాలకవర్గం ముందుకు సాగుతోందన్నారు. ఖాతాదారులకు సుమారు నలభై ఐదేళ్ల టౌన్ బ్యాంక్ రకరకాల సేవలను అందిస్తూ వారి మన్ననలను పొందుతుందని, సైబర్ నేరాలు ఎక్కువగా జరుగుతున్నాయని, ఖాతాదారులకు వచ్చిన ఓటీపీ, కార్డ్ పిన్ నెంబర్ కానీ బ్యాంకు నుండి ఎవరు ఫోన్ చేసి అడిగినా ఆ నెంబర్లు చెప్పవద్దని సూచించారు.
ఈ సమావేశంలో బ్యాంక్ వైస్ చైర్మన్ తోట మోహన్ సీతారామ సుధీర్, డైరెక్టర్లు సత్యరామారెడ్డి, రిమ్మలపూడి ధర్మేంద్ర, కంటిపూడి సత్యనారాయణ, అయ్యగారి వెంకటేష్, MD Sudheer Kumar, C E O C Sugunarao, board management సభ్యులు నల్లిమిల్లి జనార్దన్ రెడ్డి, బ్యాంకు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పాత్రికేయ సోదరులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ది కాకినాడ కోఆపరేటివ్ బ్యాంక్ మన బ్యాంకు పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో ప్రారంభించబడి నలభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న నలభై ఆరో సంవత్సరం ముప్పై ఒకటి మూడు ఇరవై ఐదు నాటి వార్షిక నివేదికని మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియపరచాలన్న ఉద్దేశంతో ఈ రోజున ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ బైఫర్కేషన్ అయిపోయిన తర్వాత నలభై ఆరు కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్స్లో మన కాకినాడ కోఆపరేటివ్ టౌన్ బ్యాంకు రెండో స్థానంలో ఉంది అని చెప్పేసి మీ అందరికీ నేను తెలియపరుస్తున్నాను. మన రాష్ట్రంలో వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి బ్యాంకులు పదిహేను వరకు ఉన్నాయి. ఒక్క విశాఖ బ్యాంకు మనకన్నా ముందులో ఉంది తప్ప రిమైనింగ్ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి బ్యాంకులు అన్న అన్నట్లో కన్నా మనం అగ్రస్థానంలో ఉన్నాము, నలభై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని చెప్పేసి మీ అందరికీ నేను తెలియపరుస్తున్నాను. ఇకపోతే రిజర్వ్ బ్యాంక్ వారు కొన్ని డివైడ్ చేశారు బ్యాంకుల్ని. ఎలాగంటే tier one, tier two, tier three, tier four అని. వంద కోట్ల వరకు టైర్ వన్, వంద నుంచి వెయ్యి కోట్ల వరకు టైర్ టూ, వెయ్యి కోట్ల నుంచి పదివేల కోట్ల వరకు టైర్ త్రీ డిపాజిట్లు ఉండాలి. ఆ విధంగా మన బ్యాంకు పదకొండు వందల పదకొండు వందల పది కోట్ల రూపాయలు ఉంటుందోటి tier three bank last three years నుంచి కూడా మనం మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాం. విశాఖ బ్యాంకు కూడా టైర్ త్రీలోనే ఉంది, వాళ్ళు టైర్ ఫోర్లోకి వెళ్ళలేదు. ఇలా పోతే ఈ మధ్యకాలంలోనే ఇంకొక బ్యాంక్ కూడా యాడ్ అయింది టైర్ త్రీలోకి. ప్రస్తుతానికి మన స్టేట్లో మూడే టైర్ త్రీ బ్యాంకులు ఉన్నాయి, రిమైనింగ్ అన్నీ కూడా టైర్ టూ, టైర్ వన్లోనే ఉన్నాయి. అందువల్ల మన బ్యాంకు నలభై ఆరు సంవత్సరాల్లోని టైర్ త్రీ బ్యాంకులోకి వెళ్ళామని చెప్పేసి మీ అందరికీ తెలియపరుస్తున్నాం. ఇకపోతే బ్యాంకు ఆర్థిక ప్రగతి మీకు ఇప్పుడే చెప్పాను, మీకు నూట పది కోట్ల పదకొండు వందల పది పాయింట్ నలభై కోట్ల రూపాయలు డిపాజిట్స్, లోన్లు ఏడు వందల యాభై పాయింట్ పదహారు కోట్లు మనకు ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్లు నాలుగు వందల యాభై తొమ్మిది పాయింట్ నలభై కోట్లుగా ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్స్ అంటే గవర్నమెంట్ సెక్యూరిటీలో కొన్ని స్టాట్యూటరీగా మనం పెట్టాలి, ఆ స్టాట్యూటరీ ప్రకారంగా దాంట్లో కొంత ఇన్వెస్ట్ చేసాం. అదేవిధంగా ఇతర బ్యాంకుల్లో అంటే ఎక్సెస్ అమౌంట్ ఏమైనా ఉన్నట్లయితే కమర్షియల్ బ్యాంకులో should not exceed twenty percent అని చెప్పేసి, అది కూడా మళ్ళీ ఫైవ్ పర్సెంట్ కన్నా ఈచ్ బ్యాంకులో పెట్టకూడదని చెప్పి నిబంధనలు ఆర్బీఐ వారు పెట్టడం జరిగింది. దాని ప్రకారంగా మనం పెట్టుకున్నట్లయితే నాలుగు వందల యాభై తొమ్మిది పాయింట్ నలభై కోట్లు మనకి ఇన్వెస్ట్మెంట్స్లో ఉంది అని చెప్పి మీకు ద్వారా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా బ్యాంకులో ముప్పై ఒకటి మూడు ఇరవై ఐదు నాటికి యాభై నాలుగు వేల రెండు వందల నలభై మూడు మంది షేర్ హోల్డర్స్ ఉన్నారు. వీరి షేర్ ధనం ఎంతంటే ఇరవై తొమ్మిది పాయింట్ మూడు ఏడు కోట్లు. ఇది ప్లస్ రిజర్వ్ కలిపితే బ్యాంక్ సొంత నిధులు ఎంత ఉన్నాయంటే నూట ఎనభై నాలుగు పాయింట్ ఐదు ఆరు కోట్లు, యాభై ఆరు యాభై యాభై ఆరు లక్షలు, నూట ఎనభై నాలుగు కోట్ల యాభై ఆరు లక్షలు. ఎంత అమౌంట్ మనకి రిజర్వ్స్ ప్లస్ షేర్ క్యాపిటల్ కలిపితే, sorry reserves plus share capital కలిపితే ఆ అమౌంట్ ఉందని చెప్పేసి మీకు తెలియపరుస్తుంది. ఈ సంవత్సరం టోటల్గా మీకు ఇందాక చెప్పడం దీంట్లో మనకి టర్న్ ఓవర్ చూసుకున్నట్లయితే కిందకి ఇచ్చాం, మీకు ఎక్కడ ఉంది? పద్దెనిమిది వందల. మొన్న బ్లాక్ అయిందని చెప్పి ఇలా ఊళ్ళోంచి వస్తే బాగా డెవలప్ అవుతుంది అది కూడా, పెద్దాపురం కూడా. ఇంకా పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఇంకా రేట్లే ఎక్సలేట్ అయిపోయి మనకి బ్యాంకు బ్రాంచ్ కట్టుకుంటామంటే కూడా రెంట్కి ఇమ్మన్నా కూడా ఎవరు ఇవ్వట్లేదు, అంత డిమాండ్ అయిపోయింది పెద్ద పిఠాపురం. అక్కడ కూడా ట్రై చేస్తున్నాం. అదేవిధంగా ప్రయారిటీ సెక్టార్ లోన్స్ కొన్ని ఉన్నాయి. ఆర్బీఐ వాళ్ళ గైడ్లైన్స్ ప్రకారంగా ఫార్టీ పర్సెంట్ వరకు ఉండాలని చెప్పి కమర్షియల్ బ్యాంక్ మనకి పెడితే దాన్ని మళ్ళీ రిజర్వ్ బ్యాంక్ వారు మనకి cooperative urban bank seventy five percent చేశారు. అది ఫెడరేషన్ ద్వారా మేము రిప్రజెంటేషన్ చేస్తే దాన్ని ఇప్పుడు సిక్స్టీ పర్సెంట్కి తీసుకొచ్చారు. ఆర్బీఐ సెక్టర్ ఇవ్వడం కూడా జరిగిపోయింది. S C S T womens up to one lakh లోన్లు అన్నీ కూడా మైనారిటీ వర్గాల్లో కూడా ఇవన్నీ కూడా వెళ్తాయని చెప్పేసి ప్రయారిటీ లోన్స్ అని చెప్పేసి తెలియపరుస్తున్నాం. ఇకపోతే కేవైసీ నారమ్స్, కేవైసీ నారమ్స్ విధిగా సబ్మిట్ చేయవలసిన బాధ్యత ఎవరైతే అకౌంట్ ఓపెన్ చేసుకుంటారో వారు చేయాలి. దాంతోపాటు ప్యాన్ కూడా లింక్ చేసుకోవాలి. లింక్ చేసుకోకపోతే అది అకౌంట్స్ అన్నీ కూడా బ్లాక్ చేస్తారు. అందువల్ల ఎవరైనా సరే కంపల్సరీగా కేవైసీ నారమ్స్ ప్రకారంగా ఉండాలి. దానికి కూడా కొన్ని నిబంధనలు పెట్టారు. హై రిస్క్ ఏమైనా ఉన్నట్లయితే ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి కేవైసీ తీసుకోమన్నారు. అదేవిధంగా మీడియం రిస్క్ అయితే ఎనిమిది సంవత్సరాలకు ఒకసారి, లో రిస్క్ అయితే పది సంవత్సరాలకు ఒకసారి కేవైసీ నారమ్స్ తీసుకోవాలి అని చెప్పేసి వర్క్లోడ్ పెరిగిపోతుంది. క్రమేపీ క్రమేపీ ఏదైతే ఫ్రాడ్స్ చేస్తున్నారో అవన్నీ ప్లగ్ చేయడానికి ఎప్పటికప్పుడు ఆర్బీఐ వారు కొన్ని కొన్ని సూచనలు ఇచ్చి కొన్ని కొన్ని సర్క్యులర్స్ ఇస్తున్నారు. దాని ప్రకారంగా చేసినట్లయితే మనకు కూడా ఇబ్బంది ఏమి ఉండదు. అదేవిధంగా ఇనాపరేటివ్ అకౌంట్స్, ఎవరైతే కొంతమంది అకౌంట్స్ ఓపెన్ చేసి కూతుళ్ళకో లేకపోతే అబ్రాడ్ వెళ్ళిపోయి ఐదు వందలు వెయ్యి రూపాయలు అలా వదిలేస్తూ ఉంటారు ఎస్బీ అకౌంట్లో. కొంతమంది సడన్గా వెళ్ళిపోయి ఇంట్లో కూడా చెప్పినటువంటి డిపాజిట్స్ ఉంటాయి మన దగ్గర. అదేవిధంగా రికరింగ్ డిపాజిట్ కొంతమంది కడతా ఉంటారు, ఆయన మూడు వందలు కాలం చేసి ఉండొచ్చు, పిల్లలు ఎవరికి తెలియదు. ఇది సిక్స్ ఇయర్స్ కానీ ఇనాపరేటివ్ అకౌంట్లో ఉంటే ఈ అమౌంట్స్ అన్నీ కూడా డెఫ్ అకౌంట్కి పంపించాలి అని చెప్పేసి ఆర్బీఐ చెప్పారు.
డిపాజిటర్స్ ఎడ్యుకేషన్ ఫండ్. దానికి ట్రాన్స్ఫర్ చే చేయకపోతే పెనాల్టీ క్లాజ్ వస్తుంది. అందువల్ల మనం ప్రతి పది సంవ ఇనాపరేటివ్ అకౌంట్స్ అన్నీ కూడా పదేళ్ళు కదండి, టెన్ ఇయర్స్ దాటిపోతే మాత్రం డెఫ్ అకౌంట్ పంపుతాం. పంపిన తర్వాత వారు ఏమైనా వారి తాలూకు కానీ ఎవరికైనా తెలుసుండి లేకపోతే ఆయనే వస్తే న్యూ కేవైసీ నార్మ్స్ తీసుకొని వారిదే డబ్బుని చెప్పిన తర్వాత ముందుగా బ్యాంక్ పే చేసేస్తుంది. అంటే మీ రిజర్వ్ బ్యాంక్ వెళ్ళిపోయిందండి, ఆ డబ్బు తెప్పిస్తామని అనం, ముందు మనం పే చేసేయాలి. పే చేసిన తర్వాత ఆడిటర్ తోటి సర్టిఫై చేయించుకుని మనం రిజర్వ్ బ్యాంక్ పంపితే మన బ్యాంక్ వారు క్రెడిట్ ఇచ్చేస్తారు. ఆ విధంగా ఇనాపరేటివ్ అకౌంట్స్ని చేయాలి అని చెప్పి చెప్పడంతో మన మనం కూడా ఇనాపరేటివ్ అకౌంట్స్ కూడా పంపించడం జరిగింది. అది two point five crore five four crores రూపాయలు మనం రిజర్వ్ బ్యాంక్ పంపించడం జరిగింది.